Hello, welcome back to my channel.
అందరు కనిపించట్లా.
చూస్తున్నారా మా వీధిలో మేము ఎంత కలివిడిగా సంతోషంగా ఉంటామో. ఈ పండగే కాదండి, మేము ఏ చిన్న పండగలకైనా సంతోషంగా అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటాము. ఇలా ఉన్నామనుకోండి, కొంచెం చిన్న చిన్న బాధలైనా త్వరగా మర్చిపోతామండి. అందుకేనండి మా వీధంటే మాకు అంత ఇష్టం. పండగలు పిండి వంటలు కూడా అందరం కలిసి సరదాగా చేసుకుంటామండి. సరదాగా నవ్వుకుంటూ పిండి వంటలు చేసేది కూడా వీడియో పెడతామనుకున్నానండి, కానీ అందరికీ ఇష్టపడరండి వీడియో ముందుకు వచ్చేదానికి. అందుకే నేను వీడియోలు అవి పెట్టను. ఈ వీడియో బాగా నచ్చి పెడుతున్నాను, వాళ్ళని అడిగే పెడుతున్నాను. ఈసారి ఎందుకో వాళ్ళు ఒప్పుకున్నారు, పెడుతున్నాను వీడియో. సరదాగా ఈ ఆట చాలా బాగుంటుంది. పాట ఆగే వరకు ఈ బాలు ఒకరికొకరు మార్చుకుంటా ఉండాలండి. ఈ పాట ఎక్కడ ఆగిపోతుందో అప్పుడు ఎవరి దగ్గర ఆ బాల్ ఉంటుందో వాళ్ళు ఆటలో నుంచి వెళ్ళిపోవాలి, వాళ్ళ కుర్చీ వాళ్ళు తీసుకొని. ఇలా చివరి వరకు ఆడాలి. చివరన ఎవరు మిగిలితే వాళ్ళు గెలిచినట్టండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఈ ఆట చాలా బాగుంటుంది.
ఎవరు బా ఎదురుగా చూస్తున్నారు చెప్పండి, ఎవరా?
నాలుగు పోటీలు గిత్తలు ఉన్నాయి, ఒంగోలు గిత్తలు. కానీలే, ఏది లాగద్దు బండి. ఓ పిల్లగా కనిపించదు కదా.
నేను ఏడుస్తాను నీకు చూడు, ఇదిగో చూడు ఎంత యాక్టివ్. నీ బలం నీకు తెలియట్లా కవిత.
అవును.
అది.
ఈ రోజుకైతే ఇంతేనండి. మరో మంచి వీడియోతో కలుస్తానండి. బాయ్ అండి.